గత రెండు రోజుల నుంచి వైసీపీ, ఆ పార్టీ అనుబంధ పత్రిక సాక్షి వన్ not eight అంబులెన్సుల విషయంలో తప్పుడు ప్రచారంతో ఊదరగొడుతోంది. శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో జరిగిన ఓ మరణాన్ని వన్ not eight అంబులెన్స్ ఆలస్యంగా రావడం వల్లే జరిగిందని తప్పుగా చిత్రీకరించిన వైసీపీ సాక్షి మీడియా ఆ తర్వాత వన్ not eight వ్యవస్థను సరిగా నిర్వహించడం లేదంటూ కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు గుప్పించింది. అబద్ధాల పునాదులతో పుట్టిన వైసీపీకి ఫేక్ ప్రచారం చేయాలని ఎజెండాగా పెట్టుకున్న సాక్షి పత్రికకు కూటమి ప్రభుత్వం గట్టిగా కౌంటరిచ్చింది. రణస్థలంలో అంబులెన్స్కు సంబంధించి, అలాగే వన్ not eight వ్యవస్థకు సంబంధించి వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తన ట్వీట్లో అసలు విషయాలు వెల్లడించారు. రణస్థలం ఘటనలో వన్ not ఎయిట్కు ఎప్పుడు కాలొచ్చింది, అంబులెన్స్ ఎప్పుడు వెళ్లిందనే విషయాన్ని ఆధారాలతో సహా కూలంకుషంగా మంత్రి వివరించారు. ఉదయం ఎనిమిది ఐదు గంటలకు కాల్ వస్తే ఎనిమిది గంటల ఏడు నిమిషాలకు అంబులెన్స్కు విషయం తెలియచేశారని, వెంటనే బయలుదేరిన అంబులెన్స్ ఘటనా స్థలానికి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాలకు చేరుకుందని స్పష్టం చేశారు. నిబంధనల ప్రకారం అంబులెన్సు పట్టణ ప్రాంతాల్లో పద్దెనిమిది నిమిషాలలోపు, గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై మూడు నిమిషాలలోపు సంఘటనా స్థలానికి చేరాల్సి ఉండగా ఇక్కడ కేవలం ఏడు నిమిషాల్లో చేరిందని విషయాన్ని వెల్లడించారు. వాస్తవం ఈ విధంగా ఉంటే అంబులెన్స్ ఆలస్యంగా వచ్చిందని అభూతకల్పనలు వైసీపీ సాక్షి పత్రిక ఆరోపణలు గుప్పించిందని మంత్రి వెల్లడించారు. ఇక వన్ not eight వ్యవస్థపై వైసీపీ సాక్షి చేసిన అడ్డగోలు ఆరోపణలకు మంత్రి గట్టిగా సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం వన్ not eight అంబులెన్స్ వ్యవస్థను ఏ విధంగా నిర్వీర్యం చేసిందోననే అంశాన్ని ఆధారాలతో సహా మంత్రి వివరించారు. శిథిలమైన అంబులెన్సులను చూపిస్తూ పప్పులో కాలేశారని, గత వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నిర్వాకం వల్ల వివిధ ఆసుపత్రులలో రోడ్లపైన సుమారు మూడు వందల అంబులెన్సులు శిథిలమయ్యాయని మంత్రి గుర్తుచేశారు. జగన్మోహన్ రెడ్డికి చెందిన అస్మదీయ కంపెనీ అరబిందోకు ఏడేళ్లపాటు one nought four, one nought eight టెండర్లు అప్పనంగా కట్టబెట్టి వన్ not eight వ్యవస్థను నిర్వీర్యం చేయడానికి బీజం వేశారని చెప్పారు. ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరర్ ఒప్పందం ప్రకారం తయారీ సంస్థ ఫోర్స్తో నిర్వహణ చేయాల్సి ఉండగా ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకుని మెయింటెనెన్స్ పేరుతో ప్రజాధనాన్ని ప్యాలెస్ ఖజానాకు తరలించింది వాస్తవం కాదా అని మంత్రి ప్రశ్నించారు. దీనికి వైసీపీ నుంచి, సాక్షి పత్రిక నుంచి మౌనమే సమాధానంగా ఉంది. తేలు కుట్టిన దొంగల్లా, కుక్కిన పేనులా ఉండిపోయాయి.